దీని ఎవ్వ తగ్గేదేలే, దుంకురా నువ్వు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నీళ్ళలోకి దుంకడానికి అయితే పిల్లోడు రెడీగా ఉన్నాడు. దుంకు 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 దుంకు. అరే రే రే, స్లో మోషన్లో పెట్టాను కదా, అందుకే స్లోగా పోతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మన ధర్మవరం చెరువు. సో నేను కట్ట మీద అయితే నడుచుకుంటూ వెళ్తాను. చూడండి నీళ్ళు ఎంతవరకు ఉన్నాయని. యాక్చువల్గా ఈరోజు నేను కట్ట దగ్గరికి ఎందుకు వచ్చానంటే, ప్రొద్దున్నే లేచి స్టేటస్లు చూస్తే మొత్తం అందరూ చెరువు కట్ట ఫుల్లు పై వరకు నీళ్ళు వచ్చేసినాయి, హెవీగా పోతున్నాయి అని చెప్పేసి కొంచెము పుకార్లు వచ్చాయి. సో చూద్దామని వచ్చాను. సో మనము ఫుల్ ఫోర్స్గా నీళ్ళు వస్తే ఈ కట్ట మీద అస్సలు నిలబడుకోలేము మనము. చూస్తున్నారు కదా, నడుచుకుంటూ పోతున్నాను. సో ఇప్పుడు చూడండి, కరెక్ట్గా నిలబడుకున్నాను ఇక్కడ. సో ఈ కట్ట మీద ఫుల్ ఫోర్స్గా నీళ్ళు వస్తే నా మోకాళ్ళ వరకు వస్తాయండి నీళ్ళు. సో అంత హెవీ ఫోర్స్తో వస్తాయి, అంత ఎత్తుగా వస్తాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, చుట్టుపక్కల చూడరా చిన్నవాడా, చుక్కల్లో చూపు చిక్కుకున్నవాడా. సో ఇదైతే మన ధర్మవరం చెరువు కట్ట. సో ఇది ఫస్ట్ మరవ అనమాట. మనకి ధర్మవరంలో వచ్చేసి 7 మరవలు ఉంటాయి. సో ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే 7 మరవలు ఒకసారి చూసుకొని రండి, చాలా బాగుంటుంది వ్యూ. సో ఇదైతే ఫస్ట్ మరవ అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇది టౌన్కి దగ్గరలో అనుకొని ఉంటుంది. వెహికల్స్ పోవడం అంతా చూస్తున్నారు. మనకి ఫుల్ చెరువు ఫోర్స్గా నీళ్ళు వస్తే ఇట్లా జస్ట్ ఇక్కడి వరకు కాదు కదా, ఆ పైన దాని వరకు కూడా రాలేరు, వెహికల్స్ కూడా పోయేదానికి ఉండదన్నమాట, అంత ఫోర్స్గా వస్తాయి. సో thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే. Thank you all, bye.